పోలీసు, ఆర్మీ జవాన్ల యూనిఫాం చూసి అందరూ థ్రిల్ ఫీల్ అవుతారు. వారి యూనిఫాం దేశానికి సేవ చేయడాన్ని గుర్తు చేయడమే కాకుండా జీవితంలో క్రమశిక్షణను అనుభవించేలా చేస్తుంది. పోలీసులు, ఆర్మీ సిబ్బంది యూనిఫాంలలో సాధారణంగా ఉపయోగించని అనేక అంశాలు ఉన్నాయి. ఉదాహరణకు, మీరు పోలీసు లేదా ఆర్మీ సిబ్బంది యూనిఫాంలో తాడు లాంటి వస్తువును చూసి ఉండాలి. యూనిఫాంలో ఈ తాడు లాంటిది ఎందుకు వాడతారో తెలుసా? దాని అర్థం ఏమిటి? ఈ రోజు వార్తాకథనంలో తెలుసుకుందాం. ఎవరైనా దానిని తాడుగా భావిస్తే తప్పుగా అనుకున్నట్లే. నిజానికి అది తాడు కాదు. దీనినే లాన్యార్డ్ అంటారు. సైనిక అధికారి లేదా పోలీసు సేవ లేదా ర్యాంక్పై ఆధారపడి లాన్యార్డ్లు వేర్వేరు రంగులు, పరిమాణాలలో వస్తాయి. మహారాష్ట్ర పోలీసుల గురించి మాట్లాడుతూ, కానిస్టేబుల్ నుండి డిసిపి ర్యాంక్ వరకు అన్ని రాష్ట్ర పోలీసు సర్వీస్ అధికారుల కోసం లాన్యార్డ్ ఖాకీ రంగులో ఉంటుంది. అదే సమయంలో స్టేట్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్కు చెందిన ఐపిఎస్ అధికారులు, కానిస్టేబుళ్లు నేవీ బ్లూ కలర్ లాన్యార్డ్స్ ధరిస్తారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ పోలీసులను చూసి ఉండి ఉంటారు. వారికి విజిల్ ఉంటుంది. ఈ విజిల్ను ఉంచడానికి ట్రాఫిక్ పోలీసులు లాన్యార్డ్ను ఉపయోగిస్తారు. విజిల్ కోసం అది ఎడమ వైపున ధరిస్తారు. సాధారణంగా చొక్కా ఎడమ జేబులో విజిల్ ఉంచబడుతుంది. ఎడమ భుజానికి కట్టిన తాడును విజిల్ కార్డ్ అంటారు. అయితే కొందరు అధికారులు ప్రభుత్వ పిస్టల్స్ను కూడా తీసుకెళ్తుంటారు. పిస్టల్ను రక్షించడానికి లాన్యార్డ్ కూడా ఉపయోగించబడుతుంది. దానిని కుడి వైపున ధరిస్తారు. తద్వారా పిస్టల్ను ఎవరూ లాక్కోలేరు. అదేమిటంటే పోలీసు యూనిఫారానికి లాన్యార్డ్ జత చేయబడింది. తద్వారా వారు అవసరమైనప్పుడు తమ అవసరాన్ని బట్టి ఉపయోగించుకోవచ్చు. ట్రాఫిక్ పోలీసులు కాకుండా ఇతర పోలీసులతో లాన్యార్డ్లకు విజిల్స్ వేయడం చూసే ఉంటాం. ఈ లాన్యార్డ్కి విజిల్ కట్టబడిందని మీరు ఎప్పుడైనా గమనించారా? వాస్తవానికి ఇది పోలీసు యూనిఫారానికి జోడించబడింది. తద్వారా అత్యవసర సమయంలో పోలీసులు విజిల్ ఊదడం ద్వారా శాంతి భద్రతలను నియంత్రించవచ్చు. ఇది కాకుండా వారు ఇతర పోలీసు సిబ్బందిని కూడా అప్రమత్తంగా ఉండమని సూచిస్తారు. ట్రాఫిక్ను నియంత్రించే సమయంలో పోలీసు సిబ్బంది విజిల్స్ వేయడం మీరు తప్పక చూసి ఉంటారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.